Welcome to VVB 9 news channel. Tirupati. Chittoor జిల్లా ఎస్పీ రాజకీయ వ్యాఖ్యలు చేయడం దారుణం. మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం. తిరుపతి క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, రైతులకు వైఎస్ఆర్సీపీ శిక్షణ ఇస్తుందని ఎలా మాట్లాడతారు? వైఎస్ జగన్ను కలిసేందుకు వస్తే రౌడీ షీట్ పెడతామని బెదిరిస్తున్నారు. రైతులు వచ్చే వాహనాలకు పెట్రోల్ పోయవద్దని బంక్ నిర్వాహకులకు హెచ్చరికలు. లారీలో రైతులు మామిడికాయలు తీసుకురాకూడదని ఆంక్షలు. జిల్లాలోని వైఎస్ఆర్సీపీ నాయకులకు ముందస్తు నోటీసులు, అరెస్టులు.
మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు పడుతున్నటువంటి బాధల్ని వినటానికి, ఆ రైతుల ఆక్రందన గోడును చూడటానికి రేపు పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వస్తున్న సందర్భంగా అనుమతి ఇచ్చినట్టుగా ఇచ్చినటువంటి పోలీసు వాళ్ళు నిన్నటి నుంచి విపరీతమైనటువంటి ఆంక్షలు విధిస్తూ ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులనందరినీ కూడా నోటీసులు ఇస్తూ, మీరెవ్వరు కూడా బయటికి రాకూడదు, మీరు జగన్ గారి పర్యటనలో పాల్గొనకూడదు, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామని నానా రకాలుగా వాళ్ళనందరినీ కూడా భయోత్పాతానికి గురి చేస్తున్నారన్నటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ఇది ఎలా ఉందిరా అంటే, బస్తర్ అడవుల్లో నక్సలైట్లను గాలించినట్టుగా చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా పోలీసు వాళ్ళు గాలించి మరీ మీరెవ్వరూ కూడా రావటానికి వీలు లేదు అని బెదిరింపులకు దిగుతున్నారు. ఎంత బాధ కలిగించేటువంటి విషయం ఇది. పోలీసు వాళ్ళు శాంతి భద్రతల్ని చూడాల్సింది పోయి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పోలీసు వాళ్లను ఈ రకంగా వాడుకోవటం అన్నది చాలా అభ్యంతరకరమైన విషయం. పోలీసు వ్యవస్థ మీద, పోలీసు అధికారుల మీద, పోలీసు సిబ్బంది మీద మాకు అత్యంత గౌరవనీయమైనటువంటి అభిప్రాయం ఉన్నది. కానీ అందుకు భిన్నంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చాలా ఆశ్చర్యంగా వేస్తుంది. ఈ రోజున చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ గారు ఒక పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ, సమీకరణ చేస్తున్నటువంటి వాళ్లను ఐడెంటిఫై చేస్తున్నాము, వాళ్ళెవరైనా అక్కడికి వస్తే వాళ్ళందరి మీద రౌడీ షీట్లు తెరుస్తాము అని అంటే అది ఖచ్చితంగా ఒక బెదిరింపు చర్య. అలాగే మీ దృష్టికి వచ్చినట్టు, అంటే పోలీసు వాళ్ళు దృష్టికి వచ్చినట్టుగా ఎస్పీ గారు చెప్పినట్టు ఆటోలలో తెస్తున్నారు, మోటార్ బైకుల్లో వస్తున్నారు అని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ కారణంగా పెట్రోల్ బంకుల్లో మోటార్ బైకులకు, మోటార్ సైకిళ్లకు పెట్రోలే పొయ్యొద్దండి అనేటువంటి హెచ్చరికలుగా కూడా పోలీసు వాళ్ళు చేస్తున్నారని, ఆటోల వాళ్ళనందరినీ కూడా మీరెవరైనా కూడా ప్రయాణికుల రూపంలో వస్తే మీరు అలా ఎక్కించుకుంటే ప్రయాణికులనైనా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు, మిమ్మల్ని ఉపేక్షించము అని కూడా బెదిరిస్తున్నారు. మీరు ఇంతమంది రావాలని చెప్పటం వేరు, ఈ రకంగా పోలీసు శాఖ వారే భయభ్రాంతులకు గురి చేసేటువంటి బెదిరింపు చర్యలకు దిగటం అన్నది అది చట్టానికి అనుకూలమైనటువంటి చర్యగా ఉండదని తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చును, కార్యకర్తలకు కావచ్చును, వీళ్ళకందరికీ కూడా రాజశేఖర్ రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్నది. అభిమాన నాయకుణ్ణి చూడాలన్నటువంటి తపనతో వస్తారు. మీరు ఖచ్చితంగా మార్కెట్ యార్డులో 500 మందికే పర్మిషన్ ఇచ్చినారు, అందులో ఎవరికి ఏ రకమైనటువంటి అభ్యంతరము లేదు. తమ నాయకుడిని చూడ్డానికి వస్తాము, రావాలనుకున్నటువంటి వాళ్ళనందరినీ కూడా మీరు రావటానికే లేదని ప్రతిసారి కూడా దాని వెనుక లా అండ్ ఆర్డర్ బూచిని చూపిస్తూ ఏదో మమ్మల్ని అందరినీ కూడా, మా శ్రేణులందరినీ కూడా ఒక గూండాలుగాను రౌడీలుగాను అనుకుంటున్నట్టుగా పోలీసు అధికారులు మాట్లాడేటువంటి మాటలలో ఆ ధ్వని వినపడటం చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చును, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చును, ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఎవరైనా వస్తే రావచ్చు. వాళ్ళనందరినీ కూడా మీరు రాకూడదనని లాఠీలతోనూ తుపాకులతోనూ బెదిరించి ఆపాలని ప్రయత్నం అన్నది తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. మార్కెట్ యార్డులో జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి 10 మందినో 5 మందినో రైతుల్ని ఉంచుతామని కూడా ఎస్పీ గారు తన పత్రికా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ జిల్లాలో గాయపడ్డటువంటి రైతుల సంఖ్య ఎంత?
ఈ జిల్లాలో మామిడి పంట పండించినటువంటి రైతుల సంఖ్య ఎంత? వాళ్ళందరి మూగ వేదన రోదన మీరు చూశారా? మీకు తెలియదు. మీరంటున్నారు మీ పాత్రికేయ సమావేశంలోనే 35 రోజులుగా ఏ రకమైనటువంటి సమస్య లేదు రైతుల వైపు నుంచి అనని. నిజమే, ఈ రకమైనటువంటి ఇనుప పాదాలతో నొక్కుతారు అన్నటువంటి భయం ఉన్నప్పుడు ఏ రైతు కూడా తమకు జరిగినటువంటి ఆవేదన, నష్టం, బాధ వ్యక్తీకరించటానికి ఏ గొంతు కూడా పెగల్లేనటువంటి స్థితిలోకి వచ్చినారు. కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు ధైర్యం నింపటానికి, వాళ్లకు ఆసరా ఇవ్వటానికి, వాళ్ళ కన్నీళ్లు తుడవటానికి వస్తున్నారన్న విషయాన్ని మర్చిపోవటం తప్పిదం. ఈ జిల్లాలో వేలాది మంది రైతులు మామిడి పంటను పండించినారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆయన్ను చూసి తమ బాధను వెళ్ళగొక్కుకోవాలన్నటువంటి ఆవేదనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆపేస్తారా? ఏ ఒక్క రైతు కూడా ఇక్కడికి రాకూడదునని నిలిపేస్తారా? అంటే ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, విన్నవించు.